విశ్వ తన ఫ్రెండ్స్ అందరూ కలిసి ఒక దగ్గర కూర్చొని ఉంటారు. ఇకప్పుడు విశ్వతో వాళ్ళ ఫ్రెండ్స్ ఈ విధంగా అంటూ ఉంటారు, పాపం జానుకి ఆ జయగాడితో పెళ్లి జరిగిపోయింది, ఈరోజు ఫస్ట్ నైట్ కూడా అంట. పాపం బంగారం లాంటి జాను జీవితం బలైపోతుంది, కానీ మనం ఏమీ చేయలేకపోతున్నామని చెప్పి విశ్వ వాళ్ళ ఫ్రెండ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో విశ్వ ఎంతో కోపంగా వాళ్ళ ఫ్రెండ్స్ తాగుతున్న మందు బాటిల్ని లాక్కొని గటగట తాగేస్తూ ఉంటాడు. రే విశ్వ ఆగురా, నీకు అలవాటు లేదు కదా అని చెప్పి విశ్వ వాళ్ళ ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. ఇక అయినప్పటికీ విశ్వ వాళ్ళ మాటలు ఏమీ పట్టించుకోకుండా ఫుల్ బాటిల్ మందు మొత్తం కూడా తాగేసి ఆ సీసాని కోపంగా విసిరి కొట్టి పగలగొడతాడు. తర్వాత బండి మీద ఆవేశంగా జై ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటాడు. రే విశ్వ ఆగురా అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ ఆపడానికి ప్రయత్నిస్తూ ఉన్నా విశ్వ వాళ్ళెవరిని పట్టించుకోకుండా జై ఇంటికి వచ్చేస్తాడు. మరో పక్క జై ఇంట్లో జానుకి జైకి ఫస్ట్ నైట్ జరుగుతూ ఉంటుంది. జాను ఎంతో అందంగా రెడీ అయ్యి గదిలో ఉన్న జై కోసం అని చెప్పి పాల గ్లాస్ తీసుకుని అలా గదిలోకి వస్తుంది. జై కూడా ఎంతో హ్యాపీగా జాను వైపు చూస్తూ ఉంటాడు. జానుని బెడ్ మీద కూర్చోబెట్టిన తర్వాత జై తనకి ముద్దు పెట్టబోతూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా ఫుల్లుగా మందు తాగేసి వచ్చిన విశ్వ ఇంటి బయట నిలబడి జాను అంటూ గట్టిగా అరుస్తాడు. అలా విశ్వ అరుపు వినగానే విశ్వ అంటూ జాను ముద్దు పెడుతున్న జైని నెట్టిపడేసి బయటికి పరుగులు తీస్తుంది. అలా గుమ్మం దగ్గరికి వచ్చి చూసి జై జాను ఇద్దరు కూడా షాక్ అవుతూ ఉంటారు. మరి విశ్వ జై నిజస్వరూపం జానుకి చెప్పబోతున్నాడా? జై శాడిస్ట్ అని జాను తెలుసుకోబోతుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.